హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియోలో నా సండే మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఇవాళ వీడియోలో సింపుల్గా మా రాయలసీమ స్పెషల్ uggani bajji recipe మీతో షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ లేవ్వంగానే ఫ్రెష్ అయిపోయేసి నా డైలీ రొటీన్ థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి టాబ్లెట్స్ మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి లేవ్వంగానే ఫ్రెష్ అయిన తర్వాత టాబ్లెట్ అయితే వేసుకుంటాను. తర్వాత నేను ఇంటి పని అయితే స్టార్ట్ చేసుకుంటానండి. సండే కొంచెం లేట్గానే లేస్తాం కదా. నా స్టవ్కు స్విచ్ కూడా ఆన్ చేశానండి. ఇక్కడ లాస్ట్కు ఉంటుందన్నమాట, ఓవెన్ పైన ఉంటుంది స్విచ్ స్విచ్ ఆ స్విచ్ కూడా ఆన్ చేశాను. స్విచ్ ఆన్ చేసేసామంటే మనము మనకు లైటర్ అవసరం లేకుండా ఈ స్టవ్ అయితే వెలుగుతుందండి. అందుకోసమే అక్కడ ఆన్ చేసేసి ఇంకా నేను లెమన్ టీ పెట్టేసుకుంటున్నానండి. లెమన్ టీ కోసం అని చెప్పేసి టీ డికాషన్ అయితే చేసుకుంటున్నాను. ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొన్ని వాటర్ అయితే వేడి చేశాను. వాటర్ వేడైన తర్వాత టీ పౌడర్ అయితే యాడ్ చేస్తానండి. లెమన్ టీ ఎప్పుడు పెట్టుకున్నా కూడా మనము కొంచెం టీ పొడి మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ టీ పొడి అవసరం పడదనమాట. ఒకవేళ మనం మామూలు టీ పెట్టుకున్నట్టు కొంచెం టీ పౌడర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, లెమన్ టీ అస్సలు తాగలేమన్నమాట. ఈ జార్స్ అయితే క్లీన్ చేయక చాలా రోజులైందండి, అంత బాగా డస్ట్ పట్టిపోయింది. టీ పొడి కూడా అయిపోవచ్చింది. ఈ మూడు జార్స్లు అయితే ఒక దాంట్లో టీ పొడి, ఒక దాంట్లో షుగర్, ఒక దాంట్లో బూస్ట్ ప్యాకెట్లు, కాఫీ పౌడర్ రెండు కలిపి అక్కడ పెడతానమాట. కాఫీ పొడి నేను బయట ప్యాకెట్ తీసుకురావట్లేదండి, చిన్న చిన్న ప్యాకెట్సే కొంటున్నాను. చూడండి, ఇంత కొంచెంగా యాడ్ చేస్తానన్నమాట. టూ కప్స్కు సరిపడేది. ఎంత మన చిటికెడు అంటాం కదా, ఆ చిటికెడు. మొన్నటి వీడియోలో నేను మీల్ మేకర్ పులావ్ యాడ్ చేశాను కదండి, అందులో బిర్యానీ మసాలా వాడానని చెప్పేసి అన్నాను కదండి. ఇదే అనమాట ఆ బిర్యానీ మసాలా. ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, ఆ బిర్యానీ మసాలా ప్యాకెట్ ఉంటే చూపించండి అని చెప్పేసి. ఇదేనండి one two three biryani masala. Taste అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఒకవేళ దగ్గరలో మీద మీకు అవైలబుల్గా ఉండదంటే తప్పకుండా వాడి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న సమ్మర్ హాలిడేస్లో నేను చాలా పట్టుకొచ్చానండి. మా అక్క కూడా ఇంతవరకు వాడలేదంటే అక్కను కూడా ట్రై చేయమని చెప్పేసి అక్క కూడా ఇచ్చానమాట.
సాటర్డే మార్కెట్కి వెళ్ళేసి ఫ్రూట్స్ కూడా పట్టుకొచ్చాను. ఇంకా మామిడికాయల సీజన్ అయిపోవచ్చింది కదండి. ఇంకా మామిడికాయలు మామూలుగా ఫ్రూట్స్ కొన్నామంటే అందులో పురుగులు వస్తాయండి. అందుకోసమే ఫ్రూట్స్ కొనకుండా నేనైతే అంటు మామిడికాయలు కొన్నానండి. వీటిని తోతాపురి అంటారు, కలెక్టర్ మామిడికాయలు అంటారు కదండి. మేమైతే మా సైడు అంటు మామిడికాయలు అంటామన్నమాట. అందులో ఉప్పు కారం వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా లెమన్ టీ కోసం అని చెప్పేసి ఇంకా నేను వాటర్ డికాషన్ అయితే పెట్టాను కదండి. మన చెట్టు పుదీనా అయితే కోస్తున్నాను అనమాట. పుదీనా ప్లాంట్ అయితే చిన్న చిన్నగా గ్రో అవుతుందండి. ఇది సమ్మర్లో అయితే భలే వచ్చింది. ఇప్పుడైతే ఇలా ముడుచుకుపోయిందనమాట. మనం లెమన్ టీలో కొంచెం పుదీనా వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. ఇందులో నానబెట్టిన సబ్జా గింజలు కూడా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లెమన్ టీ కోసం అని చెప్పేసి ఇంకా నేను నిమ్మకాయ కూడా కట్ చేసుకుంటున్నాను. టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వడగట్టేసుకోవడం అనమాట. నేనైతే షుగర్ వేసుకుంటాను, మా వారికి అయితే షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ అయితే వేస్తానండి. తనకు డయాబెటీస్ ఉంది కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఇంకా అప్పుడప్పుడు నేను కూడా తీసుకుంటూ ఉంటానులేండి. ఇంకా అదనమాట. వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ లెమన్ టీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఎటువంటి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా ఈ లెమన్ టీ అనేది బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా తర్వాత వడగట్టేసుకున్న తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ కూడా పిండేసుకొని కలిపేసుకొని తాగడమే అనమాట. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఇంకా మనకు హాఫ్ చెక్క నిమ్మ నిమ్మరసం పిండుకోవాలంటే మాత్రం పిండుకోవచ్చండి. కాకపోతే నేనైతే అంత పుల్లగా తాగలేనమాట. అందుకోసమే కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెంసేపు ముచ్చట్లు పెట్టేసుకొని ఇంకా స్నానం చేసేసి పూజ కూడా పూర్తి చేసుకున్నామండి. సండే అంటే లేజీగా ఉంటుంది, ఏ పని చేయాలన్నా కూడా బద్ధకంగా ఉంటుందండి. అందుకోసం అన్ని పనులు లేట్ లేట్గా అవుతూ ఉంటాయన్నమాట. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదండి, uggani bajji, మా రాయలసీమ స్పెషల్ అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది, త్వరగా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న మిరపకాయలు అయితే బజ్జీల మిరపకాయలు కాదండి, మనం కర్రీకి వాడేటి కొంచెం లావుటి తీసుకున్నాను. ఎంత ఘాటు ఉందంటే అసలు చేసిన తర్వాత తెలిసింది, బా భయంకరమైన కారం ఉన్నాయన్నమాట. నాకే అట్లున్నాయంటే మాత్రము ఇంకా చూడండి, కారం తినని వాళ్ళకైతే ఇంకా గుబ గుయ్యి అనాల్సిందే. ఇంకా ఇక్కడ uggani కోసం అని చెప్పేసి బొరుగులు కూడా తీసుకున్నానండి. బొరుగులు మామూలు బొరుగులు అనమాట, uggani బొరుగులు అంటాము. ఇంకో టైపు కూడా బొరుగులు దొరుకుతాయండి. అవి నంద్యాల బొరుగులు, గిద్దలూరు బొరుగులు అంటూ ఉంటారనమాట. అవైతే ఉగ్గానికి అంత బాగోవండి. ఇవి బొరుగులు మాత్రమే చాలా బాగుంటాయి. ఇంకా వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే టమాటోలు ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, uggani అనేది చిటికలో అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మోస్ట్లీ రాయలసీమలో ఉండే వాళ్ళకైతే తెలిసి ఉంటుందిలేండి. ఇవాళ రేపు అన్ని సైడ్లు కూడా చేస్తూ ఉన్నారులేండి. ఫస్ట్ అయితే మనం బొరుగులను వాటర్లో వేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఈ బొరుగులు త్వరగా నానిపోతాయండి. ఇంకా వేరే టైప్ అని చెప్పాను కదా, అవి లేటుగా నానతాయి అన్నమాట. ఇవి వాటర్లో వేసేసి ఒక రెండు నిమిషాలు కూడా ఉంచక్కర్లేదండి, వెంటనే తీసేసుకోవడమే. తీసేసేటప్పుడు మనం వాటర్ అంతా పిండేసి తీసుకోవాలండి, లేకపోతే అది ముద్ద ముద్దలాగా తయారవుతుంది. uggani అంతా మనకి కిచిడిలాగా అయిపోతుంది అనమాట.
వీటిని ఇంకొక నిమిషం ఉంచేసి తీసేసుకుందాము. నానిపోయాయండి. ఇప్పుడైతే వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి వాటిని బొరుగులను తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనమైతే uggani ప్రిపరేషన్ అయితే చూద్దాము. అన్నట్టు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. uggani bajji మీలో ఎంతమందికి ఇష్టము, ఈ రెసిపీ మీ సైడ్ కూడా చేస్తారా లేదా అన్నట్టు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. చూడండి, బొరుగులన్నీ ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దామండి. ఈ uggani కోసం అని చెప్పేసి వెడల్పుగా ఉన్న ఒక పాత్ర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కడాయి తీసుకున్నానండి. ఇది స్టీల్ది అనమాట. ఇది నేను వర్తమాన్ కిచెన్ వరల్డ్లో కొన్నానండి, ఆన్లైన్లో కొనలేదు. ఇలాంటి మోడల్ నాకు ఆన్లైన్లో కూడా కనపడలేదండి. ఒకవేళ ఇది కావాలంటే నేను లింక్ వెతికి లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో పోపు సామాన్లు అయితే వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఇందులో పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పు ఇంట్లో అయిపోయిందనమాట, అందుకే యాడ్ చేయలేదు. తర్వాత ఎండుమిరపకాయలు యాడ్ చేసేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాల్సింది ఉంటుందండి. ఇంకా అది మగ్గుతూ ఉంటే నేను మాత్రం ఇక్కడ కన్నమ్మకి కొంచెం హెయిర్ ఫాల్ బాగా అవుతుందండి, అందుకోసమే హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మందారం పువ్వులు, కరివేపాకు, అవిసె గింజలు, అలాగే మెంతులు అన్నీ కూడా నేను గ్రైండ్ చేసేసుకొని హెయిర్కి అయితే ప్యాక్ వేసేస్తానండి. అవిసె గింజలు, మెంతులు మాత్రం నైట్ నానబెట్టి పెట్టానండి. అవిసె గింజలు అయితే ఒక స్పూన్ వరకు నానబెట్టాను. అలాగే మెంతులు కూడా కొంచెం ఎక్కువే నానబెట్టానండి, ఎందుకంటే మా వారు మెంతుల వాటర్ తాగుతారనమాట, అందుకోసమే రెండు విధాలుగా యూజ్ అవుతుంది కదా అని. ఇంకా కొంచెం నానిన మెంతులు ఉంటే వాటిని నేను మెంతి కూర రెడీ చేసుకోవడం కోసం కుండీలలో అయితే వేసుకుంటానండి. తర్వాత గ్రైండ్ చేస్తున్నాను. ఈ గ్రైండ్ కచ్చాపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మనం పెరుగు వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకు మెత్తగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇది మనకు తలకు అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ ఫాల్ అనేది బాగా ఇమ్మీడియట్గా కంట్రోల్ అవుతుందండి. హెయిర్ కూడా భలే సిల్కీగా అవుతుంది. మనకు పల్చగా ఉన్న జుట్టు కూడా మనకు మందంగా కనపడుతుంది అనమాట. చాలా హెయిర్ గ్రోత్ కూడా అవుతుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నేను అది గ్రైండ్ చేసుకునే లోపు నాకు ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి అనమాట. ఇందులోనే నేను పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది హెల్త్కి మంచిది కదండి, అందుకోసం కొంచెం ఎక్కువే యాడ్ చేస్తానన్నమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసి ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు నేను వాడిన బొరుగుల్లో సాల్టీగా ఉండవండి, అందుకోసమే సా సాల్ట్ అనేది మనకు సరిపడా అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటే మనకు టమాటో మగ్గుతుంది. ఇంకా మనకు తర్వాత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అనమాట. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకుంటే బాగా మగ్గుతుందండి, అడుగంటకుండా ఉంటుంది.
ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనము తడి పెట్టుకున్న బొరుగులను అయితే యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువే తడిపాను కాబట్టి రెండు వాయిలుగా కలుపుతున్నానండి. ఫస్ట్ కొంచెం యాడ్ చేసేసి కలిపేసుకునేసి మళ్ళీ మిగతావి కూడా యాడ్ చేస్తానన్నమాట. ఒకేసారి అన్నీ యాడ్ చేసామనుకోండి, కడాయి కొంచెం పెద్దది పెడితే సరిపోతుంది, కానీ అక్కడికక్కడికి అనేది అనుకోండి కలపడానికి ఇబ్బంది పడతామన్నమాట. చూస్తున్నారు కదా, నాకు నిండా వచ్చేసింది అనమాట. కలపడానికి కొంచెం ఇబ్బంది అయింది నాకు. అందుకోసమే ఎప్పుడేం చేయాలనుకుంటే పెద్ద కడాయిలు పెట్టుకోవాలి. తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ కూడా పిండుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పినట్టు నేను చేసుకున్నట్టు మీరు uggani చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. అప్పుడప్పుడు మనము రెగ్యులర్గా చేసే దోశలు ఇడ్లీలే కాకుండా ఇలా చేసుకున్నామనుకోండి మనకు టైం సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. మనం బజ్జీతో కాంబినేషన్ లేకపోయినా కూడా మనం ఈ విధంగా ఉగ్గానితో అయినా కూడా కాంబినేషన్ ఓన్లీ uggani కూడా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇంకా నేను కొత్తిమీర కూడా చల్లేసుకునేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం బజ్జీలు కూడా వేసేసుకుందాము. ఈ uggani అనేది మనకు టైం టేకింగ్ లేకుండా ఉంటుందండి, త్వరగా అయిపోతుంది అనమాట. సండేస్ పెట్టుకున్నాం అనుకోండి మనకు త్వరగా అయిపోతుంది. కాకపోతే ఈరోజు నేను bajji కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా బజ్జీల కోసం అయితే పిండి తడిపేసుకుంటున్నానండి. ఇది బయట కొన్నదే అనమాట. మా ఇంట్లో పట్టించిన పిండి అయితే అయిపోయిందండి, అందుకోసం బయట కొన్నాను. బజ్జీలకు బయట ఏం ఏం కలుపుతారో తెలియదు కానీ కొంచెం బరకగా ఉంటుందండి. నేను ఇంట్లో పట్టించిన పిండి అయితే టేస్ట్ బాగుంటుంది, కానీ తప్పదు కదా అన్నట్టు తీసుకొచ్చాము. ఇంకా ఈ శనగపిండిలో అయితే తగినంత సాల్ట్, కొంచెం వంట సోడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మనం బజ్జీల పిండిలాగా కలుపుకోవాలన్నమాట. అంటే కొంచెం జారుగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలండి. రైనీ సీజన్లో వర్షం పడుతున్నప్పుడు బజ్జీలు వేసుకుంటే అబ్బా భలే ఉంటుంది కదండి. నాకైతే బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. హాట్లలో హాట్ రెసిపీస్లో నేను ఎక్కువగా ఇష్టపడే రెసిపీ ఏదన్నా ఉందంటే ఒక బజ్జీనే. పిండి చూడండి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశానమాట. ఆయిల్ వేడవుతుంది. తర్వాత ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకోవడమే. మనం ఇంతే జారుగా పిండి కలిపేసుకొని బూందీ కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ పిండి కలిపిన పిండి మిగిలిపోయిందనుకోండి బూందీలాగా కూడా ఒత్తుకోవచ్చు అనమాట, కొట్టుకోవచ్చు. చూడండి ఆయిల్ కూడా వేడైపోయింది. ఒక డ్రాప్ వేసేసి చూస్తున్నాను, సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ మిరపకాయలు ఇందాక చూపించాను కదండి, చాలా ఘాటుగా ఉన్నాయి. వీటి లోపల విత్తనాలు కూడా తీసేసామండి. విత్తనాలు తీసేసిన తర్వాత కూడా భయంకరమైన కారం ఉన్నాయన్నమాట. ఈ మిరపకాయలు తేజ మిరపకాయలు ఏమో అని నాకైతే డౌట్గా ఉందండి. కడుపులో మంట వచ్చేస్తుంది మనం రెగ్యులర్గా తిన్నామంటే. ఇంక ఇప్పుడు పిండిలో ముంచేసుకొని మనం బజ్జీలు వేసేసుకోవడమే. బజ్జీలు వేసేటప్పుడు ఒక చిన్న టెక్నిక్ ఫాలో అయ్యామనుకోండి, బజ్జీలు అనేది చాలా టేస్టీగా వస్తాయండి. మనం పిండిలో మిరపకాయ ముంచిన తర్వాత ఒక సైడ్ ఈ విధంగా మనము అంచమ్మటి గీకేసామనుకోండి, ఒక సైడు మనకు పిండి అంతా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు మిరపకాయ మొత్తం లోపల మగ్గిపోతుంది. అప్పుడు టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. గ్యాప్ వస్తుంది అనమాట ఒక సైడ్. అలానే బజ్జీలు వేసుకోవాలండి.
కొన్ని సైడ్లు మొత్తం మిరపకాయ అంతా కనపడకుండా వేస్తారనమాట, అలా కూడా వేస్తారు. కానీ మా సైడ్ అయితే ఈ విధంగా వేస్తారండి. ఈ విధంగా చేయడమే మా పిల్లలు మా వారు అందరూ ఇష్టపడతారనమాట. రెండు బజ్జీలు అయితే ఎంత బాగా కాలాయో. బజ్జీలను చూస్తుంటే నాకైతే ఎక్కడ చూసినా కూడా వాటిని తినాలనిపిస్తుందండి. బజ్జీలు పిచ్చిదాన్ని అనమాట. మా ఇంట్లో అంటారు బజ్జీలు వేసేటప్పుడు వేడి వేడిగా తినడం నాకు ఇష్టము, అందుకోసం నూనెలోంచి అలా తీసుకుని ఇలా నోట్లో పెట్టుకోవే అంటూ ఉంటారు. కానీ ఇష్టమైన వస్తువు ఎంత వేడిగా ఉన్నా కూడా తినాలనిపిస్తుంది కదండి. నాకైనా మీకు కూడా ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ మనం ఎన్ని వాయిలు కావాలో అన్ని వాయిలు బజ్జీలు వేసేసుకొని uggani ఎలాగూ రెడీ అయిపోయింది, పిల్లలు కూడా ఫ్రెష్ అవుతున్నారు, ఇంకా వేడివేడిగా లాగిచ్చేయడమే. ఇంకా సండే రోజు ఇంకా కొన్ని కొన్ని పనులు చేశానండి. అవేంటంటే moneyplants కటింగ్స్ ఇంకొన్ని వాటిల్లో పెట్టానన్నమాట, అవి కూడా చూపిస్తానులేండి. చూడండి uggani అలాగే bajji రెడీ అయిపోయింది. ఇంకా మేము తినడానికైతే రెడీ అయిపోయామండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ రెసిపీ. బజ్జీలు చేయడం కూడా ఎక్కువ అంత లేట్ ఉండదండి. ఒక్క మనిషి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్న ఉన్నారనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ uggani లేకైతే ఒక పౌడర్ వేసుకోవాలండి. ఆ పౌడర్ అయితే పుట్నాల పొడి అనమాట. పుట్నాల పొడి అయితే ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసైనా కూడా మనం ఈ విధంగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పుట్నాల పొడి రెసిపీ అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా సర్వ్ చేస్తున్నానండి. కన్నమ్మ అయితే పుట్నాల పొడి వేసుకొని తినదనమాట. కన్నమ్మకు ప్లెయిన్గానే ఇవ్వాలి తనకైతే, అందుకోసమే తనకైతే పుట్నాల పొడి యాడ్ చేయకుండా సర్వ్ చేస్తున్నాను. ఇంకా బజ్జీలు, పుట్నాల పొడి. ఓన్లీ మిర్చి బజ్జీనే కాకుండా ఆలు bajji అయినా బాగుంటుంది. మనకు పకోడీ చేస్తాం కదా, మెత్తటి పకోడీ, ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి ఉగ్గానితో పాటు. కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని రెసిపీసే మనకు స్పెషల్గా ఫేమస్గా ఉంటాయి కదండి. అలాంటి వాటిల్లో ఈ రాయలసీమ స్పెషల్ uggani bajji కూడా ఒకటనమాట. చూడండి ఈ ప్లేట్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇదిగోండి పుట్నాల పొడి యాడ్ చేస్తున్నాను అనమాట. కొంతమంది పుట్నాల పొడి ఇష్టపడతారు, కొంతమంది ప్లెయిన్గా ఇష్టపడతారు. ఇంకా తర్వాత సండే అంటే చెప్పక్కర్లేదు కదండి, ఇంకా నాన్ వెజ్ తప్పకుండా ఉండాల్సిందే. చికెన్ తీసుకొస్తూ మా వారైతే ఎగ్స్ తీసుకొచ్చారండి. ఇక్కడైతే నా దగ్గర బుజ్జి బుట్ట ఉందనమాట, ఆ బుట్టలో పెట్టేసుకుంటున్నాను. భలే ఉంటుందండి ఈ బుట్ట, వెదురు బుట్ట. నేను మా ఊరు నుంచి వచ్చేటప్పుడు గిద్దలూరు దగ్గర దిగువ మెట్ట దగ్గర తీసుకున్నానండి. ఎంత ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో పడ్డదనమాట ఈ బుట్ట. న్యాచురల్గా చాలా బాగుంటుందండి, నాకైతే భలే ఇష్టం. ఇందులో ఏదైనా కూరగాయలు పెట్టుకోవాలన్నా ఫ్రూట్స్ పెట్టుకోవాలన్నా నాకు భలే ఇష్టం. ఏదైనా నా కంటికి కొంచెం స్పెషల్గా కొంచెం అది బాగా న్యాచురల్గా ఉందంటే మాత్రం తప్పకుండా తీసుకుంటానండి. ఇలాంటి మెంటాలిటీ చాలామందికి ఉంటుంది కదా. అలాగని చెప్పేసి ఎక్కువ కాస్ట్ ఉన్నవైతే అస్సలు కొననండి, నాకు రీజనబుల్ రేట్ అనిపిస్తేనే కొంటాను.
మిడిల్ క్లాసు వాళ్ళ మెంటాలిటీ అలాగే ఉంటుంది కదండి. ఎప్పుడు ఎగ్స్ తీసుకొచ్చినా కూడా ఒక ట్రే మొత్తం తీసుకొస్తామండి, పిల్లలకు బాగా ఇష్టం అనమాట. మేము చికెన్ చేసిన ప్రతిసారి అలాగే డైలీ పిల్లలకు బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తూ ఉంటానండి. ఒక సాటర్డే అలాగే థర్స్డే వదిలేసి మిగతా రోజు రోజుల్లో అయితే మాత్రం తప్పకుండా ఎగ్ అయితే చేసిస్తూ ఉంటాను. కిచెన్లో ఉన్న సాస్ బాటిల్స్ అన్నీ తీసేసానండి. అందువాటిలో moneyplants పెట్టేశాను కదా, అవన్నీ తీసేసి వేరే వాటిల్లో పెట్టేసి ఆ సాస్ బాటిల్స్కి నేను క్రాఫ్ట్ లాగా చేద్దాం అనుకుంటున్నానండి. అందుకోసమే బాటిల్స్ అన్నీ తీసేస్తున్నాను. ఇంకొన్ని ఎక్స్ట్రా నాకైతే కటింగ్స్ కట్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే మిగతావి కూడా నాకు ఖాళీగా ఉన్న కొన్ని ప్లాంటర్స్లో పెడదామని చెప్పేసి. వర్షం పడేటప్పుడు మనీ ప్లాంట్ బాగా తడిచిందనుకోండి ఏపుగా పెరుగుతుందనమాట. ఏపుగా పెరిగి కొమ్మ సాగినప్పుడు నేను కొమ్మ చివర్లలో కట్ చేస్తానండి, ఎందుకంటే మొక్క గుబురుగా రావడం కోసం. అలా కట్ చేసామనుకోండి ఇంకా మనకి ఎక్కువ కొమ్మలు వచ్చేస్తాయి అనమాట గుబురుగా. ఇక్కడైతే చూడండి ఎన్నైతే కట్ చేశానో. ఒక ప్లాంటర్లో గ్లాస్ పెట్టేసి గ్లాస్లో వాటర్ పోసేసి నేనైతే మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటానండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెసే పెడతానమాట. వాటికి నాకు రూట్స్ వచ్చేసి మొక్క అయితే ఏపుగా పెరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలా వాటర్లోనే పెట్టేస్తానండి. సాయిల్లో నేను పెద్ద పెద్ద కుండీలలో పెట్టుకుంటాను, కానీ కిచెన్లో పెట్టే వాటిల్లో సాయిల్ అయితే ఎక్కువ యూజ్ చేయనండి నేనైతే. చాలామందికి moneyplants పెంచే విషయంలో ఇంకా డౌట్ అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా నాకు మన వీడియోస్ చూసిన ఒక్కరిద్దరైనా సరే కామెంట్ పెడతారనమాట, వాటర్లో ఎలా పెట్టారండి, మళ్ళీ ఒకసారి షేర్ చేయండి చూస్తాము, మేము కూడా పెంచుకుంటామని అంటూ ఉంటారు. నేనైతే ఈ విధంగానే పెడతానండి. చూడండి ఎంత అందంగా ఉందో ఇలా పెట్టేస్తే. నాకు కిచెన్ వైట్ అండ్ వైట్ కాబట్టి నాకు గ్రీన్ ఐటమ్ ప్లాంట్స్ అక్కడ పెట్టాను అనుకోండి మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. చూస్తుండగానే చూస్తుంటేనే అలాగా అలాగే ఉండేసి కిచెన్లో ఎక్కువసేపు వంట చేయాలన్నా విసుగు రాకుండా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడైతే గ్లాస్ జార్ కూడా కనిపిస్తుంది చూడండి, దీంట్లో కూడా నేను మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇంతకుముందు ఒక కుండ ఉండేది కదండి, దాన్ని తీసేసాను అనమాట. దాన్ని తీసేసి ఆ ప్లేస్లో ఈ జార్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ జార్లో కూడా నేను moneyplants కటింగ్స్ అయితే పెడతానండి. చూడండి, ఇది ఇట్లాంటివి మనకు పాతవైనా సరే మనం ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనుకోండి, వాటిని పడేసే అవసరం రాకుండా ఇంటికి అందాన్ని తెచ్చే విధంగా మనం అలంకరణ వస్తువులుగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, పెడుతుంటేనే ఎంత మంచి లుక్ వచ్చేసిందో చూడండి. ఇది స్విచ్ బోర్డు పక్కనే ఉంటుందన్నమాట. ఇంకో విషయం అయితే మీతో చెప్దాం అనుకుంటున్నానండి. కిచెన్ కట్టించుకునేటప్పుడే మనము స్విచ్ బోర్డ్స్ అనేది సఫిషియెంట్గా పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. నేనైతే నా కిచెన్ టూర్ చేసినప్పుడు చేద్దాం చెప్దాం అనుకుంటున్నాను. నా కిచెన్లో చాలా స్విచ్ బోర్డ్స్ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క వస్తువు ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి మనము ఒకే స్విచ్ బోర్డు ఉండకుండా పాయింట్స్ అనేది ఎక్కువగా పెట్టించేసుకున్నాను, ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో.
ఆ మధ్య చిలుకూరు వెళ్ళినప్పుడు ఇది తీసుకొచ్చాను కదండి, బర్డ్స్ హట్ లాంటిది. ఇది పైన ఉండే బర్డ్స్ అయితే ఊడిపోయాయి అనమాట. ఆ బర్డ్కి నేను ఫెవికాల్ అంటించేసాను. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.